Which of the following is an essential principle of sustainable development highlighted by international conventions? And the answer is option 3 reducing greenhouse gas emissions to ensure environmental sustainability. పర్యావరణ స్థిరత్వాన్ని నిర్ధారించడానికి గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడం అంతర్జాతీయ సమావేశాల ద్వారా హైలైట్ చేయబడిన స్థిరమైన అభివృద్ధి యొక్క ముఖ్యమైన సూత్రం పర్యావరణ స్థిరత్వాన్ని నిర్ధారించడానికి గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడం ది ఎన్విరాన్మెంట్ ప్లేస్ ఎక్యూర్షల్ రోల్ ఇన్ ప్రొటెక్టింగ్ లివింగ్ ఆర్గనిజమ్స్ బై ప్రొవైడింగ్ న్యాచురల్ వ్యారియర్స్ ప్రొటెక్ట్ ఆర్గానిజమ్స్ రేడియేషన్ సహజ అడ్డంకులను అందించడం ద్వారా జీవులను రక్షించడంలో పర్యావరణం కీలక పాత్ర పోషిస్తుంది కింది వాటిలో ఏది హానికరమైన రేడియేషన్ నుండి జీవులను రక్షించడంలో సహాయపడుతుంది The environment plays a crucial role in protecting living organisms by providing natural barriers. Ozone layer helps to protect organisms from harmful radiation.